నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 267. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిద్ర ఎంత అద్భుతమైనదంటే అది వస్తే అన్నింటినీ మరపిస్తుంది, రాకపోతే అన్నింటినీ గుర్తు చేస్తుంది. నిద్ర ఎంత అద్భుతంబైన నిజమనంగా అది గనుక వస్తే మరపించు అన్నిటిల్ని, కునుకు రానిచో అన్నిటిల్ గుర్తు చేయు, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.